మాది పంచాయతీ చెట్టుపల్లి. మేము ఎల్లేటి రాజశేఖర్ వాళ్ళ వైఫ్ని ఎల్లేటి శ్రీదేవి. మా అబ్బాయికి ఇలాగా ఈ ప్రాబ్లం అంటే చిన్నప్పటి నుంచి ఉందండి. అంటే బై బర్త్ డెఫ్ అండ్ డమ్ అని చెప్పారు డాక్టర్లు. కానీ ఈఎన్టీ పెదవాళ్ళ ఈఎన్టీకి వెళ్ళాం, కానీ అక్కడ డాక్టర్లు చేసినా అవ్వలేదండి. అలా 5 ఇయర్స్ నుంచి ప్రతి హాస్పిటల్కి, సుశ్రుత ఈఎన్టీకి చాలా హాస్పిటల్ తిరిగాము. తిరిగినా సరే ఒకసారి ఇక్కడ వైజాగ్ టీడీపీ కార్యాలయంకి సీఎం సార్ వస్తే అక్కడ కూడా నేను ఎంత కష్టపడ్డా మొత్తం అవన్నీ కూడా ఒక 5 లెటర్స్ రాసి ఇచ్చాను సార్కి, 5 పేపర్స్ మీద రాసిన తర్వాత ఒక 6 మంత్స్కి మా ఊరు పెద్దలు ఉన్నారు కదండి, గ్రామ పంచాయతీ వాళ్ళందరూ టీడీపీ తరపున ఉన్న కార్యకర్తలందరినీ సందర్శించి వాళ్ళు మా బాధ అర్థం చేసుకొని మమ్మల్ని ఎమ్మెల్యే స్పీకర్ గారి దగ్గర తీసుకొచ్చి సార్కి ఇలాగ బాబుకి ఒక 10 లక్షల సర్జరీ సార్, ఇది మీరు ఎంతో కొంత సాయం చేయాలని మా ఊరు పెద్దలందరూ మా కార్యకర్తలు మాట్లాడితే సార్ మా అందరి దయించి లెటర్ మీద సైన్ పెట్టి ఆ లెటర్ మేము ఎల్ఓసి లెటర్ రావాలని మళ్ళీ ఇక్కడే లెటర్ పంపించారు సార్. అది మేము అక్కడికి వెళ్ళిన తర్వాత అమ్మ మీకు ఈ లెటర్ వచ్చింది, మీకు సర్జరీకి ఓకే అని చెప్పారు సార్. అయితే ఈ కాక్లియర్ ఇంప్లాంటేషన్ అనేది 10 lakhs sir. అయితే మన సారు సిగ్నేచర్ ద్వారా ఎల్ఓసి లెటర్ ద్వారా 5,30,000 ఇచ్చారు సార్. మొత్తం ఈ సర్జరీకి ఇంత అయినందుకు, బాబుకి ఇలా అయినందుకు సార్కి మేము కృతజ్ఞతలు తెలుపుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటాం.